ಇಲ್ಲ ರಂಗೋ ಆವೇಶನ ಅಧ್ಯಯನ ಮಾಡುವಾರ್ ನೀನು ಅಣ್ಣ ಇದು ಜೋಡಲೇದಿರ ಆ ಓಕೆ ಈ ಚೇಜಿವ ಟು ಇಂಗೇ ಒಂದು ಚಿಕ್ಕದರ ಅಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ವೆಡನ್ ಪಾಯಿಂಟ್ ಸಿಕ್ಕಿದೆ ಮೆಡಂಗರದಿಂದ ಓಚ ಓಚ అన్నప్పటి నుంచి నేను రాహుల్ రెండు జూను రెండు వేల ఇరవై ఐదు నుండి పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు పది సెప్టెంబర్ ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాను ఒక్క మార్పు అభివృద్ధికి మలుపు ఒక్క మార్పు అభివృద్ధికి మలుపు నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం మౌలిక సదుపాయాల కల్పన ఆర్థికాభివృద్ధి అభివృద్ధి పాలనలో భాగంగా అంతేకాకుండా ఎలక్షన్స్ ముందు మేము ఏదైతే తిరిగామో అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది దాని తర్వాత నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వంద రోజుల ప్రణాళిక శుభ్రం గురించి కానివ్వండి అన్ని ఎన్నో కార్యక్రమాలు పెడతాడు ఈ వంద రోజులలో మార్పు తీసుకురావాలని ఒక ఆలోచనతోటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది అందులో భాగంగానే కమిషనర్ గారు కార్పొరేటర్ గారు మరియు ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్న పెద్దలందరూ కూడా యాభై నాలుగో డివిజన్లో శంకుస్థాపన కార్యక్రమం సుమారు ముప్పై లక్షల చిల్లర రోడ్డుని ప్రారంభించడం జరిగింది మరి ఈ డివిజన్లో పూర్తి స్థాయిలో మొదట్లో గతంలో నేను కూడా ఈ డివిజన్లే ఉన్నవాన్ని కాబట్టి ఈ డివిజన్లో ఉన్న ప్రతి సమస్యని పరిష్కారం చేయటానికి మేము పూర్తి స్థాయిలో ఫాలో అప్ చేస్తున్నాం కమ్యూనిటీ హాల్ ఇప్పుడు కమ్యూనిటీ హాల్ని రావడం జరిగింది కమ్యూనిటీ హాల్ కానివ్వండి రోడ్లు డ్రైనేజీలు ఇంకా ఏ సౌకర్యం ఉన్నా ఇంకొకటి అత్యవసరం ఏంటంటే ఈ డివిజన్లో శ్మశాన వాటిక కూడా ఉన్నది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అది దానికి ఐదు కోట్ల రూపాయలు మనం ప్రపోజల్ పెట్టడం జరిగింది అప్రూవల్ ఈ వారం పది రోజులలో దాని గురించి కూడా క్లియరెన్స్ వచ్చేది ఉంటే అది కూడా మనం కంప్లీట్ చేసుకోవాలని ఆలోచనతో పోతున్నాం మరి ఈ వంద రోజులలో మన కార్పొరేషన్ని మనము మనిషి చేయేసి మార్పు తీసుకురావాలనే ఆలోచనతోటి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ప్రమాణం చేయించడం జరిగింది మరి మీరు కూడా ప్రమాణం చేయటమే కాదు దీన్ని ఆచరించవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుణని చెప్పి మనం చేస్తూ మనం అనకుండా మన కార్పొరేషన్ని మనం సరిదిద్దుకోవాలని మనం మార్పు తీసుకురావాలని ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం థ్యాంక్ యూ